వెంట వచ్చిన సొత్తు. ఒక ఊళ్ళో ఒక పిసినారి ముసల్ది ఉండేది. దాని పిసినారి గొట్టుతనం గురించి కథలు కథలుగా చెప్పుకునేవారు. పైకి చూస్తే దానికి గల ఆస్తి ఒక చిన్న ఇల్లు, చిన్న పాక, దాని ముందు ఒక పక్క బాదం చెట్టు, మరొక పక్క కరివేపాకు చెట్టు. ఊళ్ళో దాన్ని చూసి అసహ్యపడని వారు లేరు. ఎవరూ దాని జోలికి పోయేవాళ్ళు కాదు. అది ఎవరినీ దగ్గరికి రానిచ్చేది కాదు. ఎవరన్నా కరివేపాకు కావాలని వస్తే ముసల్ది గుప్పెడు బియ్యం తీసుకొని రెండు రెమ్మలిచ్చేది. ఊళ్ళో పిల్లలు బాదం పళ్ళ కోసం వస్తే కాసులు తీసుకొని ఒక పండు ఇచ్చేది. దాని గుడిసె లోపల వంట కుండలు, ఒక కుళ్ళు కంపు కొట్టే దిండు, అంతకన్నా కుళ్ళు గొంగలి ఉండేవి. ఆ ఊళ్ళోనే రంగడు అని పని పాట లేని కుర్రాడు ఒకడు ఉండేవాడు. ముసలిదాన్ని ఆశ్రయిస్తే అది ఎంతో కాలం బతకదు గనక దాని ఆస్తి అంతా తనకే వస్తుందని వాడు ఆశపడ్డాడు. రంగడు ఒకనాడు మధ్యాహ్నం వేళ ముసల్దాని పాక దగ్గరికి వచ్చాడు. ఆ సమయంలో ముసల్ది బాదం చెట్టు కింద గొంగలి పరుచుకొని తల కింద కుళ్ళు దిండు పెట్టుకొని పడుకొని చెట్టు మీదకి ఉడతలు రాకుండా కాపలా కాస్తుంది. వాడు వస్తూనే, అవ్వా, నీ చెట్టు బాదం పళ్ళు ఎలా ఉంటాయి అని ముసల్దాన్ని అడిగాడు. ముసల్ది రంగన్ని ఎగాదిగా చూసి, ఎవరు తిని చూశారు? కావాలిస్తే గాని కాసులిచ్చి పండు కొనుక్కొని తిను అన్నది. ఈ మాటకు రంగడు నవ్వుకొని, అవ్వా, నువ్వు ఒక్కదానివే పని అంతా ఎలా చేసుకుంటున్నావు? సాయంగా ఉంటాను, నన్ను నీ దగ్గర ఉంచుకోరాదు అని అడిగాడు. ఎందుకు తిండి దండగా అన్నది ముసల్ది. దండగ లేదవ్వా, రెండు రోజులు ఉంచుకొని చూడు, దండగా అని తోస్తే పని మానేపించు. నీ కరివేపాకు బాదం పళ్ళు నాలుగు వీధులు తిరిగి అమ్ముకొస్తాను, నాలుగు డబ్బులు ఎక్కువ వస్తాయి, నీ పళ్ళు అన్నింటిలోనూ ఆసరాగా ఉంటా అన్నాడు రంగడు. ముసల్ది కాస్త ఆలోచించి, సరే, బాదం పళ్ళను ఉడతలు కొట్టకుండా చూస్తూ ఉండు, నాకు తృప్తి కలిగితే నిన్ను పనిలో ఉంచుకుంటా అని దిండు గొంగలి తీసుకొని గుడిసెలోకి వెళ్ళిపోయింది. రంగడికి ముసలిది తిండి పెడుతున్నందుకు వాడి చేత గొడ్డు చాకిరీ చేయించింది. అమ్మకానికి కరివేపాకు రెమ్మలు కూడా లెక్క కట్టి ఇచ్చేది. ఒకటి కాని తక్కువ వచ్చినా ఊరుకునేది కాదు. వాడు బాదం పండు తినాలన్నా కాని ఇచ్చి కొనుక్కోవాల్సిందే. రంగడు ఇవన్నీ భరించి ముసల్దాని చావు కోసం ఎదురు చూస్తున్నాడు. కొంతకాలం గడిచాక ముసలిదాని శక్తి పూర్తిగా ఊడిపోయింది. అది తనకు రోజులు దగ్గర పడుతున్నాయని గ్రహించింది. తన పాక ఊరికే పోవటం దేనికని తనకు తెలిసిన శెట్టి దగ్గర ఆ పాక తాకట్టు పెట్టి ఆమె డబ్బులు తెచ్చుకున్నది. ముసల్ది ఇంటికి వెళ్లిపోయిన కాసేపటికి రంగడు కరివేపాకు అమ్ముతూ శెట్టిగారి ఇంటి పక్కగా వచ్చాడు. శెట్టి వాణ్ణి చూసి, ముసలి ముండపాక తాకట్టు పెట్టి రెండు వందలు తీసుకెళ్ళింది, అందులో నీ వాటా ఎంతరా అని వెక్కిలిగా నవ్వుతూ అడిగాడు. ముసల్ది ఇల్లు కూడా సొమ్ము చేసుకుందన్నమాట, అయినా ఆ డబ్బు ఎక్కడికి పోతుందిలే అని మనసులో అనుకుంటూ రంగడు వెళ్ళిపోయాడు.
రాత్రిపూట ముసల్ది పాకలో పడుకుంటుంది. రంగడు బాదం చెట్టు కింద పడుకుంటాడు. ఒక రాత్రి వేళ పాకలో అలికిడి విని రంగడు తలుపు కంతలో నుంచి లోపలికి చూశాడు. లోపల ముసల్ది శెట్టి దగ్గర తెచ్చిన రూపాయలు దీపం ముందు లెక్క పెట్టుకున్నది. నువ్వు చావగానే అదంతా నాకే దక్కేదే ముసలిదానా అనుకుని రంగడు తిరిగి వెళ్లి బాదం చెట్టు కింద పడుకున్నాడు. ఇలా దాచిన డబ్బు ముసల్దాని దగ్గర ఇంకా చాలా ఉందని వాడి నమ్మకం. రోజులు గడుస్తున్నాయి. ఒక రోజు ముసల్ది లేవలేదు. దానికి ఏదో జబ్బు చేసింది. గొంగలి పరుచుకొని పడుకొని ఊపిరి పీల్చడానికి కూడా కష్టపడుతుంది. తనకు చావు దగ్గర పడిందని గ్రహించి ఆమె రంగడితో, నాయనా, నాకు చావు ముంచుకొస్తున్నది, పద వల్లకాట్లో కూర్చుందాం, ఇక్కడే చచ్చానంటే మోసేవాళ్ళు చాలా డబ్బులు అడుగుతారు అంటూ లేచి కూర్చున్నది. రంగడు చిరాకు పడి, వల్లకాటికి పోయినంత మాత్రాన ఖర్చు తప్పుతుందా? కట్టెలు మనుషులు కావద్దు అన్నాడు. కాల్చడం దేనికిరా, డబ్బు దండగా, పూడ్చేస్తే పోలా? గొయ్యి తవ్వడానికి కూడా బోలెడు డబ్బులు అడుగుతారు. ఆ గొయ్యి నువ్వే తవ్వు, నేను చెట్టు కింద పడుకుంటా, నా ప్రాణం గుట్టుమనగానే నన్ను గోతిలో పూడ్చిపెట్టు అన్నది ముసల్ది. ముసల్ది ఆదా చేసిందంతా తనకే లాభం అనుకున్నాడు. రంగడు సహాయంతో ముసలిది గొంగలి దిండు తీసుకొని బయలుదేరింది. రంగడు గుణపం తీసుకున్నాడు. ఇద్దరూ శ్మశానానికి చేరారు. ముసల్ది ఒక చింత చెట్టు కింద దిండు మీద తలపెట్టి పడుకుని గొంగలి కప్పుకున్నది. రంగడు గుంట తవ్వడం ప్రారంభించాడు. మధ్యలో ముసల్ది, గొయ్యి తవ్వడం అయిందా నాయనా అని అడిగింది. అవగానే నీకు చెబుతాలే అవ్వా, నువ్వు పడుకో అన్నాడు రంగడు. రంగడు గొయ్యి తవ్వడం పూర్తి చేసేసరికి ఆఖరి జాము అయ్యింది. అవ్వా, గొయ్యి తయారయ్యింది చూడు అన్నాడు రంగడు. ముసల్ది పలకలేదు. దాని ప్రాణం పోయి చాలాసేపు అయింది. పీడ విరగడైపోయింది. పాకలో డబ్బంతా నాదే అని సంతోషించి రంగడు కుళ్ళు దిండు, కుళ్ళు గొంగలి చేత్తో తాకటానికి అసహ్యం వేసి వాటిని కర్రతో గోతిలోకి తోసి తర్వాత ముసల్దాన్ని గోతిలో పడుకోబెట్టి మందు కప్పి గబగబా పాకకు తిరిగి వచ్చాడు. వాడు లాంతరు వెలిగించి పాక అంతా వెతికాడు. నేలంతా తవ్వాడు. ఎక్కడా చిల్లి గవ్వ కూడా లేదు. పాక మీద ఆకులు పీకి చూశాడు. ఏమీ ప్రయోజనం లేకపోయింది. ముసల్ది పాక తాకట్టు పెట్టినా ఆ రాత్రి డబ్బులు కాజేసినా బాగుండేది. ఆ డబ్బులు కూడా మాయమయ్యాయి. తాను ఏ జన్మలోనో ముసల్దానికి రుణపడి ఉండి దానికి చాకరీ చేశాడు. తనకింకేమీ దక్కలేదు. ముసల్ది తన డబ్బంతా ఆ కుళ్ళు దిండులో పెట్టుకుని తన వెంట తీసుకుపోయిందన్న సంగతి రంగడికి తట్టలేదు. తెల్లవారవుతున్నది. పాక అంతా ధ్వంసం చేసినందుకు తనకు శిక్ష పడుతుందని తెలిసి రంగడు చీకటిలోనే ఆ ఊరు విడిచి పారిపోయాడు.